తొండంతో బాయికాడికి వచ్చినాం, చేపలు పడుతున్నాం, చిన్న చిన్న చేపలు. వల పట్టారు. ఈ గట్టి వినయ్ గాడు వస్తున్నాడు.
దండం పెడతా, నువ్వు గ్రూప్ లో పెట్టకు. గ్రూప్ లో పెట్టకరా, మళ్ళీ కూడా చూస్తే
అసలు పోతే అనుకో పెద్ద పంట మళ్ళా.
మళ్ళా దిక్కాడు పెట్టాడు.
వినయ్ గాడు అడ్డమున్నాడు, కొంచెం జరగండి. చేపలు కోసం
దిగురా చూస్తారా? గుంజు కాలుకిలో పెట్టుకో, మంచిగా పెట్టు, ఆ కాలు ఈ కాలు పెట్టు, మంచిగా పెట్టు, ఇట్లా పట్టుకో.
పెద్ద చేపలు పడ్డాయి బ్రో. అరే పూడ కాలు కిందకి వేంద్ర వినయ్, ఆగు ఏంద్రా మధ్యలో కాళ్ళ మధ్యలోకి మంచిగా పట్టుకో, మంచిగా పట్టుకో, మంచిగా పట్టుకో.
ఏమే గట్టి దొక్కురా, గట్టి దొక్కు. ఆట
ఓ మెల్లగా మెల్లగా తొండ
మన జీవితంలో పాము పడ్డా.
తొండగాడు చాలా కష్టపడుతున్నాడు ఫ్రెండ్స్ చేపల కోసం.
ఉన్నాయి మీకే కొత్త
పడ్డాయా ఫ్రెండ్స్? వా వెరీ నైస్. పెద్ద పెద్ద చేపలు పడ్డాయి ఫ్రెండ్స్. వాడు కావాలని చేస్తుండు, వాడు కావాలని చేస్తుండు. చూడండి ఫ్రెండ్స్,
ఎందుకు అది పడదు?
ఒక్క పడ్డదని ఇట్లా మలకేసి గుంజుతుండు. ఇదో వీడు ఆగమాగం చేస్తుండు.
నలభై రోడ్డు పంపుతున్నా.
నర్మటోడు ఇలా ఫోన్ చేస్తాడు ఇలా వానికి. నర్మటోడు డీలింగ్ సెట్ చేయాలంటే కాటన్ బిల్లు సెట్ చేయాలి.
ఫస్ట్ పెట్టరా కాలు, వాళ్ళ పెట్టకూడదు. లేపు లేపురా. అరే
హంటర్ హంటర్ అనిల్
కాలు పెట్టారు ఇస్తాను.
ఫ్రెండ్స్ కొన్ని పడ్డాయి. వినయ్ గాని పట్టుకొని వస్తలేదు.
వస్తున్నా
వీనికి వచ్చిన కష్టం ఎవరికి రావద్దు ఫ్రెండ్స్.
ఆగురా, ఇట్లా ముందర అటరా, ముందర ఆ పొక్కలు పొక్కలు జాబు.
హంటర్ అనిల్ మళ్ళీ పడ్డాయా లేదా చూస్తున్నాం ఫ్రెండ్స్.
అదేయా
పడ్డాయి ఫ్రెండ్స్, కొన్ని పడ్డట్టున్నాయి సార్. ఏ రెండు మూడు పడ్డాయి ఫ్రెండ్స్. టెక్నాలజీ
అది పోతే పడుతున్నా.
అక్కడ పడతలేవని మళ్ళీ ఇంకో ప్లేస్కి వచ్చాము.
మూలరా మూల తీసుకున్నది
మూడోకి ఏముంది అయ్యో?
ఈ వినయగాని వినయగాని పట్టుకొని వస్తలేదు, తొండగాడు తిడుతుండు.
తంగి తెంగిరా
టెక్నాలజీ.
కాదు పెద్ద సాబావు
మరో హంటర్ రాజు దిగాడు. వినయగాడు కొట్టు కొట్టు అంటున్నాడు.
అదే
పడ్డాయా లేదా అని చూస్తున్నారు.
అల్ల పక్క నేనే
పర్లేదా?
ఆగిందా?
పగలే. తొండగాడు పడుతున్నాడు కింద.
రాజు పద పద ఒక ఆగా పెట్టిన. అబ్బా లంచం తాగురా అంటే
ఏంటి బాబు అన్న ఇంకోసారి?
తాగురా అంటే కొత్తలేదు ఇట్లా ముసలోడు నడిచినట్టు.
అయ్యో లేవు కింద గుడ్డ నవ్వుతూనే ఉన్నాయి. ఆము చూడరా పాయం పెట్టే కానీ అది ఆంచుతా పడుతుంది. నీళ్ళు ఏం కానీ రాజా వచ్చిందా? రాజా కోపం అవుతుంది. ధర్మరాజులో ఇస్తూ వాళ్ళకి ఎదురెత్తారు. ఏరా పాము దొరకవాలి.
అక్కడ అయిపోయింది ఫ్రెండ్స్. ఇప్పుడు మత్తడి కాడికి వచ్చాము. మా ఊర్లో ఈరోజు మత్తడి పోతుంది. చేపలు వస్తున్నాయా లేవని చూస్తున్నాడు వినయగాడు. అటు చూద్దాం అంటుండు.
మళ్ళీ పో
వాళ్ళ కోసం పోతుండు. ఇందులో చిన్న కొరమట పిల్లలు ఉన్నాయి.
మా ఊరు తగ్గుతారు.
తడకపల్లి చెరువు ఇది. ఇగో హంటర్ తొండ అండ్ వేటగాడు దిగాడు ఫ్రెండ్స్.
పోతే పోతుంది మళ్ళీ
మరి పట్టు కళ్ళు తెంగిరా లోపల పోయినా.
లేవు లేవు లేవు.
Oh
పలి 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 నా అరే మస్తు పడే పనాడు కూరగానే పో.
నీకు కాదు, నీకు పెళ్ళి పెళ్ళి ఎక్కడిది? పెళ్ళి పెళ్ళి ఎక్కడిది? పెళ్ళి
ఓ మేము వస్తాం, అప్పుడు ఒకటి వరకు వస్తాం. సరే.
మరి ఎందుకు?
ఏ ఇప్పుడు మళ్ళీ పోయి అందం తొలుకొని రారా అంటుండు, అందం తొలుకొని రారా అంటుండు.
ఏంటాడా చేపలు ఎప్పుడు కలుసుకుంటావు?
వాళ్ళు ఇప్పుడు పోతురాడ,
నువ్వు పనులు పోయి పోతున్నావు.
ఒకటి నెలకు పోదాం.
నేను ఆయన ఫోన్
నాకు పని
నాయనకి వెయ్యి కొడతాడు కదా రాత్రి.
అట్లా అనాలే. Hunter Raj,
దానికి ఇది ఒక్కొక్క దగ్గర తప్పు
Hunter Raj, fish Venkat, fish Anil, fish Vinay.
కాలు మూటలో పెట్టినాడు. అలాడు.
నువ్వు రేపు వరకే పోతాయి పోవు.
లెంగ్త్ గివ దొరికినాయి చూడు రియో.
అదే త్రీ డేస్ అన్న, నిన్న ఇలా రేపు వస్తే ఇవే దొరికాయి ఫ్రెండ్స్. చాలా కష్టము కష్టపడ్డాము ఫ్రెండ్స్. లాస్ట్కి వస్తే ఇవే దొరికినాయి. ఇవన్నీ నేను ఒక్కనే తీసుకొని పోతున్నా ఇంటికి. మా వినయ్ గారు చాలా ఫీల్.